Madam, madam, ఇటు చూడండి. మేడం, ఇటు చూడండి. ఓకే. చూడండి మేడం, చూడండి. చూడండి, చూడండి. Okay.
For accepting the invitation in spite of your busy schedule. Thank you very much, sir.
या शुभ्रवस्त्रा वीणावरदण्ड मण्डित पूजित समा।
ముఖ్యంగా అర్పిత గారికి, వాళ్ళ టీమ్ లాస్ట్ 3-4 మంత్స్ నుంచి పనిచేస్తున్నారు. ప్రతి స్కూల్కి వెళ్ళి అక్కడ పిల్లలు టెస్టింగ్ చేసి సుమారుగా 3500 పిల్లలు ఐడెంటిఫై చేశారు. 6,000 పిల్లలకి టెస్టింగ్ చేశారు. మన జిల్లాకి గవర్నమెంట్ ద్వారా 10 లక్షల బడ్జెట్ కూడా అలాట్ అయింది. సో ఆ 10 లక్షల రూపాయలతోటి 3500 స్పెక్టికల్స్ కొనడం జరిగింది. సో నేను ఈ సభ ద్వారా ముఖ్యమంత్రి వర్యులు మరియు హెల్త్ మినిస్టర్ వర్యులు వాళ్ళు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఆల్రెడీ ఈ సభలో సెల్ ఫోన్ గురించి చెప్పడం జరిగింది. అండ్ ఇప్పుడు మనం డిజిటల్ ఏజ్లో ఉన్నాము. సో ఖచ్చితంగా ఈ సెల్ ఫోన్ ఉపయోగం ఇంకా బేసిక్లీ ఎక్కువగా వాడడం జరుగుతుంది. ప్రీవియస్ 15-20 ఇయర్స్ ఈ సెల్ ఫోన్స్ లేవు. సో స్కూల్ అవర్స్ తర్వాత ఆల్మోస్ట్ 2 నుంచి 3 గంట పిల్లలు బేసిక్లీ ఆడేవాడు. 4:30 నుంచి 6, 6:30, 7 వరకు ఫీల్డ్కి వెళ్ళి running activity, cricket activity, kabaddi activity చేసేవారు. కానీ ఇప్పుడు బేసిక్లీ ఎక్కువ టైం మనము సెల్ ఫోన్స్, స్టడీ మీద ఖర్చు చేస్తున్నాం. సో ఒకటి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ మరియు స్ట్రెస్ పాయింట్ ఆఫ్ వ్యూ మరియు మీ mental and physical health point of view, ఇది ఒకటి ఇంపార్టెంట్ మెసేజ్. మీరు కొద్దిగా డిసిప్లిన్గానే ఉండాలి. ఒక 2-3 డేస్ బ్యాక్ జిల్లాలో ఒక అవేర్నెస్ కార్యక్రమం సైబర్ సెక్యూరిటీ మీద కూడా చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఇప్పుడు ఏం చూస్తున్నాము, సేఫ్ ఇంటర్నెట్.
Safe internet need of the hour. మీరు ఫేస్బుక్ ఎట్లా వాడుతున్నారు, ఇన్స్టాగ్రామ్ ఎట్లా వాడుతున్నారు, ఎట్లా అఫెక్ట్ అవుతున్నారు, మీకు ఏమేం ఇన్సెక్యూరిటీస్ వస్తున్నాయి, కంపారిజన్ వస్తుంది, మరియు ఓటీటీ యాప్స్ మరియు betting apps, cricket betting apps అన్నీ బేసిక్లీ ఒక బిజినెస్ లాగా ఇప్పుడు అయిపోయింది. సో ఇది మనకు మీరు కంట్రోల్ చేయలేకపోతే రేపు మీ స్టడీస్ ఎఫెక్ట్ అవుతాయి. మీకు తెలుసు, 10 మీరు ఒక అట్మాస్ఫియర్లో ఉంటారు, కానీ 10th తర్వాత మీకు మీ కాంపిటీషన్ మీ ఓన్లీ చిత్తూరుతో కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాంపిటీషన్ ఉంటుంది. మళ్ళీ 12th తర్వాత కంట్రీ వైజ్ అక్కడ ఎక్కువ టైం స్టడీస్ మీద ఆర్ మీ ఫిట్నెస్ మీద, మెంటల్ హెల్త్ మీద ఖర్చు చేయలేకపోతే, అటు సైడ్ మీరు ఖర్చు చేస్తే రేపు మీరు కంపీట్ చేయలేరు. ఓకే, సో మీ పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్స్ ఉండాలి, క్వాలిటీ. సో ఇది ఇంపార్టెంట్ మెసేజ్ నేను ఈ సభ నుంచి మీకు ఇస్తున్నాను. Physical activity, mental activity, stress, yoga, మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, సెల్ ఫోన్ యూజ్ కొంచెం తగ్గించేయాలి అండ్ డిసిప్లిన్లో ఉండాలి. So I thank health department, secretary sir, commissioner sir, వాళ్ళు మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అండ్ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో that ప్రతి పిల్లలకి సాయం డిపార్ట్మెంట్ ద్వారా చేయడం జరుగుతుంది. Thank you very much.
నాకు భలే ఆశ్చర్యంగా ఉంది. కళ్ళజోడు 3500 మెంబర్స్కి కళ్ళజోడు అవసరపడింది అంటే మీరు మంచి ఫుడ్ తింటలేదు. ముందు ఇవాళ ఏం టిఫిన్ చేసినారా? టిఫిన్ ఇడ్లీ తిన్నారు. ఎక్కువగా వెజిటేబుల్స్ తినాలి. ఎవరైతే ఇప్పుడు వీటిని తీసుకుంటారో మీరు ఇది వాడడం ఎంత అవసరమో మీ హెల్త్ కూడా అంత స్పాయిల్ అయిపోయింది అని అర్థం. సో కళ్ళు సరిగ్గా కనిపిస్తా లేదు ఈ ఏజ్కి మేడం, అంటే ఏ ఏజ్ వాళ్ళు ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నారు మేడం? సిక్స్త్ తినాలి చెప్పండి. వెజిటేబుల్స్లో ఏది తినాలి? వెరీ గుడ్, అంతా బాగున్నారు అయితే, వెరీ గుడ్. సో మీరు ఎక్కడ చదువుతున్నారు ఇప్పుడు? మీనింగ్ ఆఫ్ PCR ఏమి? వెరీ గుడ్, అందరూ మంచి స్పీడ్లోనే ఉన్నారు. ఇట్లే ఉండాలి, ఇంకా బాగా చదువుకోవాలి.
ఇప్పుడు ఏదైతే ఈ స్పెక్స్ ఇస్తున్నారో వీటిని వాడకూడదు అని తీసుకోవాలి మీరు, అర్థమైనా? గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది, నేను స్పెక్స్ వేసుకోవాలి అనే భావన మీలో రాకూడదు. క్యారెట్ ఎక్కువ తినండి, ఆకుకూరలు, అర్థమైనా? ఇంట్లో పోయి పేరెంట్స్కి చెప్పి మీరు ఎక్కువ వెజిటేబుల్స్ తిన్నారంటే మీకు కంటి లోపాలు రావు, కళ్ళజోడు పెట్టుకోకూడదు, ఓకేనా? అప్పుడే అందరూ చెప్పారు సెల్ ఫోన్ సెల్ ఫోన్ అని. సెల్ ఫోన్ అనేది ఎంత అవసరమో అంతే బ్యాడ్ కూడా. సెల్ ఫోన్ ద్వారా కూడా చాలా విషయాలు తెలుసుకుంటాము. అంటే మనకు కావాల్సిన న్యూస్ అంతా సెల్ ఫోన్లో ఉంటుంది. బట్ అది ఎక్కువ సేపు చూడకూడదు. మీ ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే సెల్ ఫోన్ వాడాలి, ఓకేనా? నేను చిత్తూరులో నెంబర్ 8th 9th mobile first కొన్నా. అంటే 96 నుండి వాడుతున్న మొబైల్ నేను. దానివల్ల కూడా చాలా హెల్త్ ఇష్యూస్ నాకు. మరి కరోనా సమయంలో అయితే ఇంక మొబైలే, రీల్స్ తెలుసా మీకు? రీల్స్ ఇన్స్టాగ్రామ్లో విపరీతమైన రీల్స్ చేసిన నేనే. ఏమంటే పని లేదు, ఇంట్లో కూర్చోవాలి కాబట్టి. సో మీరు అవన్నీ చేయకుండా ఫోన్ని వాడాలి. దేనికి వాడాలి? మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్కి, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్కి. గూగుల్లో పోయి మీకు ఒకవేళ ఏమైనా డౌట్ ఉన్నిందంటే గూగుల్లో స్పీక్ అని పెట్టుకుంటే మీరు మాట్లాడేది రిసీవ్ చేసుకుని మీకు ఆన్సర్ ఇస్తుంది. So it is like a teacher కూడా. అది ఎంత మంచో అంతే చెడు కూడా, ఓకేనా? ఈ స్పెక్స్ ఇవ్వడం నాకు కొంచెం మనసులో బాధగా ఉన్నా మేడం ఇవ్వాలి కాబట్టి వచ్చిన. వీటిని వాడకుండా ఉండే విధంగా మీరు మీ హెల్త్ కేర్ తీసుకోవాలి, ఓకేనా? Thank you, all the best.
పోతా ఉంది. అది మీరు పాటించినారంటే, సెల్ ఫోన్ ఎక్కువగా వాడకుండా ఉన్నారంటే మీ కళ్ళు కూడా చాలా ఆరోగ్యం ఉంటుందని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక ఈ కంటి అద్దాల గురించి చెప్పాలంటే, ఇది ఒకసారి వేసినామంటే మళ్ళీ మన జీవిత కాలం అంతా వేసుకోవాలి, గుర్తుంచుకోండి. మీ తినే ఆహారంలో కూడా ఇది కంట్రోల్ కావచ్చు. అందువల్ల రోజు మీరు వాడుకొని నైట్ అయితే శుభ్రంగా అవి క్లాస్ బాక్సులు పెట్టి మీరు తుడిచింది. అందువల్ల తుడిచేసి బాక్సులు పెట్టి మీరు అది భద్రపరచుకోవాలి. సంవత్సరానికి ఒకసారి అద్దం మార్చుకోవాలి. మార్చుకోకుండా అట్లే ఉంటే మన కంటి చూపు కూడా చాలా ముదిరిపోతుంది. ఇదంతా పాటించి మంచి ఆహారం తీసుకోండి. సెల్ ఫోన్ వాడకుండా మీరు కూడా గౌరవంతో నడుచుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
ఇది నంబర్ ఉంది, నంబర్ చెప్పండి. ఓకే, తర్వాత 340 రూపాయలు తెరిచి.
అరే తలనొప్పి వస్తుందా? ఎందువల్ల?
కాదమ్మా, టీవీ లేదంటే మొబైల్ చూస్తున్నావా? చూడాలి కానీ ఇప్పుడు ఏం చెప్పాను చెప్పు నేను? ఇంకా ఇవన్నీ ఇప్పుడే పెట్టుకుంటే మీ నాన్నగారు కట్నం ఎక్కువ ఇవ్వాలి మళ్ళీ, అర్థమైందా? కాబట్టి స్పెక్స్ వాడకూడదా? బట్ ఇప్పుడు తీసుకో. Right, all the best. Next year కల్లా మళ్ళీ వచ్చి చెక్ చేస్తాను నేను. పెట్టుకో. ఓకే, ఏం తినాలి చెప్పు? క్యారెట్, ఆకుకూరలు ఎక్కువ తిని కళ్ళు నీకు కళ్ళజోడు వాడకుండా చూసుకోవాలి, ఓకేనా? Right, all the best. Seventh class Keerthana. కావ్యశ్రీనా? పృథ్వీ, ఇందమ్మా. చరణ్ తేజ్. వెజిటేబుల్ రైసా? వెజిటేబుల్స్ తిను, రైస్ తినద్దు. ఓకేనా? Dilip Krishna. Thanks for APCM కూడా చెప్పండి. ఇవన్నీ మన కలెక్టర్ గారు లాంటి యాక్సెప్ట్ చేసి ఇవన్నీ ఇస్తారు అంటే ఎవరు ఇచ్చేది? ఏం పేరు? పేరేం సీఎం గారి పేరు? 10th class. 10th క్లాసా? ఏంటి, 10th class చదువుతూ నీకు ముఖ్యమంత్రి పేరు తెలియకపోతే ఎట్లా? గురజాల తమిళ? అప్పుడు నీ సొన్న నా తమిళ కేకరాయలా? Right, okay, all the best. వాడకూడదు, ఓకేనా? నెక్స్ట్ టైం కల్లా సార్ నేను మంచి వెజిటేబుల్స్ తిని నాకు ఐస్ అంతా బాగుంది అనే రిపోర్ట్ రావాలి. ఓకే, ఆల్ the best అమ్మా.